నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని అడ్డగుంటపల్లి krishnaveni స్కూల్కు చెందిన విద్యార్థులు మంగళవారం వన్ టౌన్ police స్టేషన్ను సందర్శించారు. police అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా police స్టేషన్ సిబ్బంది విద్యార్థులకు ఎఫ్ఐఆర్, she team, cyber నేరాలు, రికార్డ్స్ పట్ల అవగాహన కల్పించారు. భావి తరాలైన విద్యార్థులు నేరాలు, చట్టాలు, సైబర్ క్రైమ్స్ పట్ల అవగాహన కలిగి ఉండడం అవసరమన్నారు. పలు విషయాలు తెలుసుకోవడం పట్ల విద్యార్థులు ఆసక్తిని కనబర్చారు. ఈ కార్యక్రమంలో police సిబ్బందితో పాటు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మీతో షేర్ చేస్తారు, ఇది కరెక్ట్, ఇది రాంగ్, అర్థమైందా? అది ఇంపార్టెంట్. లేదు నాకు అన్నీ తెలుసు, మీరేం చెప్పేది అని ఎప్పుడు అనకూడదు. మీరు ఒకవేళ ఆర్డర్స్ ఒకవేళ రెగ్యులర్ చేస్తే మీరు ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం చాలా ఎక్కువ. లేదు నాకు అన్ని తెలుసు, సెల్ ఫోన్లో అన్ని ఉన్నాయి, నేను దీని ద్వారా తెలుసుకుంటా అంటే అవివేకం. క్లియర్? మీ టీచర్ చెప్పేది పాటించండి, మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టొద్దు. ఓకే, నాకు ఐఫోనే కావాలా అందరికి తెలుసా? పక్కా? అంటే మీరు అందరూ వాడుతున్నట్టే లెక్క, అందరు దీన్ని చూస్తున్నట్టే లెక్క, దీంట్లో గేమ్స్ ఆడుతున్నట్టే లెక్క, అంతేనా? అంతేనా? అంతే. ఓకే, ఇది దీంట్లో మనము నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నేర్చుకుంటే హ్యాపీ. లేదు ఫ్రీ ఫైర్ రకరకాల గేమ్స్ వైపు వెళ్తే ఇది ఆటంకం. నేను చెప్పాను కదా, మీ లక్ష్యానికి అడ్డుకట్ట వేయడానికి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి చూడు, మీకు తెలియకుండా. అది లైక్ ఏంటిది? Phone, mobile, whatever. So ఇటువంటి దాని నుంచి మీరు దీన్ని సైడ్ చేసేయాలి. సైడ్ అంటే don't use, అవసరం మేరకు యూజ్ చేయాలి. అంటే మీకు ఏదైతే డౌట్ ఉందో, ఏదైనా టాపిక్ ఉంటుంది, సబ్జెక్ట్ ఉంటుంది, ఈజీ హ్యాపీ మూడ్లో వెళ్ళిపోతాము. కాబట్టి దీని మీద 2 అవర్స్ స్పెండ్ చేసే బదులు ఒక గంట దీని మీద స్పెండ్ చేసి, ఒక గంట అవుట్డోర్. అవుట్డోర్ అంటే మీరు గేమ్స్, సైక్లింగ్ చేయండి, రన్నింగ్ చేయండి. మీ స్కూల్లో ఏదైతే గేమ్స్ ఖోఖో ఉంటాయి, రకరకాల kabaddi, running, swimming, anything, yoga, okay, ఏదో ఒక దాని మీద 1 అవర్ స్పెండ్ చేయండి ఎవ్రీడే. మనకి ఎన్ని గంటలు ఉంటుంది పర్ డే?
ప్రతి 4 అవర్స్లో 1 అవర్ కేటాయించండి. Okay, either yoga, either exercises, either cycling, anything. ఇప్పుడు మీరు ఏ ఏజ్లో ఏ రేంజ్లో వెళ్ళినా కూడా హెల్తీగా ఉంటుంది. హెల్తీగా ఉంటే ఓకే.
అవసరం లేదు, సేవ్ చేయాల్సిన అవసరం లేదా? సేవ్ చేయాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మీరు ఈరోజు ఎందుకు వచ్చారు చెప్పారా సార్ వాళ్ళు?
క్లారిటీ లేదు.
దాని తర్వాత ఎటు వెళ్ళాలా, పిటిషన్ ఏ విధంగా ఫైల్ చేయాలా, దాన్ని ఏ విధంగా ఎండార్స్ చేస్తారు, తర్వాత ఎవరి దగ్గరికి తీసుకెళ్తారు, ఓకే, దాని మీద ఎంక్వైరీ ఏ విధంగా అవుతుంది, శిక్ష చేసిన ఆయనను ఏ విధంగా పట్టుకొస్తాం, ఆయనను ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ తీసుకొచ్చి క్రూరమైన అంటే I mean normal ఏదైనా ఇబ్బంది కేసెస్లలో ఏం చేస్తాం, సివియర్ కేసెస్లో ఏం చేస్తాం, ఎట్లా చేస్తాము, ఎవరెవరు ఏ ఏ వర్క్ చేస్తారు, సిస్టమ్ పైన ఎవరు ఉంటారు, కంప్యూటర్, ఓకే, సిస్టమ్ పైన ఎవరు ఉంటారు, ఏ సెక్షన్ ఏ విధంగా పనిచేస్తుంది, ఎవరెవరు ఎంత సిబ్బంది ఉన్నారు, ఎంతమంది ఆఫీసర్స్ ఉన్నారు, ఎవరికి ఏ ఏ రోల్ ఉంటుంది, ఏ ఎక్విప్మెంట్ ఉంటాయి అనేది డీటెయిల్గా మనం
ఆఫ్ చేస్తాం.
అసలు ఎఫ్ఐఆర్ అంటే ఏంటి? Very good. దాన్ని ఆన్లైన్ చేస్తాం, ఎందుకంటే ఆఫ్లైన్లో ఎందుకైనా ఆన్లైన్ చేయడానికి అక్కడ
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.